ఇందిరమ్మ ఇల్లు పథకం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన వివరాల మేరకు ఎవరైతే సొంత స్థలం ఉండి ఇల్లు లేదో అలాంటి వారికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని, అలాగే సొంత స్థలం కూడా లేని వారికి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చి ఉంది. ఈ మేరకు తెలంగాణ ఉద్యమకారులకైతే రెండు వందల యాభై గజాల స్థలం ఇచ్చి వారి ఇంటిని నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి హామీని ఇచ్చి ఉంది. అయితే ఈ పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం దశల వారీగా అమలు చేయనున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏటా ఎన్ని కుటుంబాలకు ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి ఎంపిక చేస్తారు, ఏ మేరకు నిధులు కేటాయిస్తారు, సంబంధిత వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను లక్షల మంది ఈ పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అయితే ఈసారి ప్రజాపాలన కార్యక్రమంలో దాదాపు ఇందిరమ్మ ఇళ్లకు ఇరవై లక్షల పైనే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఐదేళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పదహైదు లక్షల పైగా ఇళ్లను నిర్మించాలి అంటే దాదాపు సంవత్సరానికి మూడు లక్షల ఇళ్లను మంజూరు చేయాల్సి ఉంటుంది. ఈ మేరకు లబ్ధిదారులకు ఒక్కో ఇంటి నిర్మాణానికి గాను ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయాల్సి ఉంటుంది. సంవత్సరానికి పదిహేను వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర శాసనసభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి ఎన్ని కోట్ల రూపాయల నిధులు కేటాయించారు, దీనికి సంబంధించి విధి విధానాలు ఏంటి తదితర విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. హైదరాబాద్ నగరంలో దాదాపు లక్ష ఇందిరమ్మ ఇల్లు నిర్మించనున్నట్టుగా ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున మంజూరు చేస్తామని చెప్పి అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. అంటే సంవత్సరానికి బహుశా ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల నిర్మాణానికి వారు అనుమతి ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు హైదరాబాద్ నగరానికి సంబంధించి దాదాపుగా ఇరవై తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే ఒక సంవత్సరంలో లక్ష ఐదు వేల ఐదు వందల ఇళ్లకు అనుమతి లభించే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఈ ఇందిరమ్మ పథకానికి సంబంధించి బడ్జెట్లో నిధులను దాదాపు ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలనైతే ప్రభుత్వం కేటాయించింది. ఈ మేరకు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల కుటుంబాలకు ప్రతి సంవత్సరం ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి నిధులను కేటాయించి వారు ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం నిధులను అయితే ఇస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గృహలక్ష్మి పథకం ద్వారా కొత్త ఇంటి నిర్మాణానికి మూడు లక్షల రూపాయలు అయితే కేటాయిస్తామని చెప్పి చెప్పింది. అయితే ఆ పథకాన్ని బీఆర్ఎస్ పార్టీ అమలు చేయలేదు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిన నేపథ్యంలో ఎవరైతే పేదవారు ఇల్లు నిర్మించుకోవాలని ఆశగా ఉన్నవారు ఈ పథకానికి సంబంధించి నిధులు ఎప్పుడు విడుదల చేస్తారా, తాము ఇల్లు ఎప్పుడు కట్టుకుంటామని చెప్పి ఆశగా ఎదురు చూస్తున్నారు. త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి నిధులు కేటాయించాలని, తద్వారా వారు ఒక ఇంటి వారై సంతోషంగా ఉండాలని ఆశిద్దాము.